Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లిబరేషన్ డే పేరుతో పలు దేశాలపై ప్రతీకార సుంకాలను ప్రకటించారు. వైట్ హౌస్లోని రోజ్ గార్డెన్లో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ అమెరికా భవిష్యత్ అమెరికన్ల చేతుల్లోనే ఉందని ట్రంప్ అన్నారు. తమపై ఇతర దేశాలు విధిస్తున్న సుంకాల్లో సగమే తాము విధిస్తున్నామని ఆయన తెలిపారు. భారత్పై 26%, చైనాపై 34% సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాకు ఇది పునర్జన్మ అన్న ట్రంప్ చాలా ఏళ్లుగా మన దేశాన్ని మోసగాళ్లు ఉపయోగించుకున్నారని, ఇక అది జరగదని అన్నారు. తమపై భారీగా సుంకాలు విధించే దేశాలపై తప్పకుండా సుంకాలు విధిస్తామని ఆయన హెచ్చరించారు. ప్రతీకార సుంకాలు విధించడానికి గల కారణాలను కూడా ట్రంప్ వివరించారు. ఈ కార్యక్రమానికి ఆయన కేబినెట్ సభ్యులతో పాటు స్టీల్, ఆటోమొబైల్ రంగాలకు చెందిన ప్రముఖులను కూడా ఆహ్వానించారు. అమెరికా భవిష్యత్తు అమెరికన్ల చేతుల్లోనే ఉంది. ఇతర దేశాలు తమపై విధిస్తున్న సుంకాల్లో సగమే తాము విధిస్తున్నాం. ఆయా దేశాలపై దయతోనే మేము ఇలా చేశాం. అమెరికాకు దిగుమతయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం 10% టారిఫ్లు విధిస్తున్నాం. ఈ రోజు కోసం అమెరికా ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తోంది. అమెరికా ఇండస్ట్రీ ఈ రోజు పునర్జన్మించినట్లు అయింది. యుఎస్ మళ్లీ సుసంపన్నమైన దేశంగా అవతరించిన రోజుగా గుర్తించబడుతోందని ఆయన అన్నారు. తమ ట్యాక్స్ పేయర్లను గత 50 ఏళ్లుగా దోచుకున్నారని, ఇక అది జరగదు. మాపై సుంకాలు విధించే దేశాలపై తప్పకుండా సుంకాలు విధిస్తాం. అమెరికాకు ఈరోజు నిజమైన ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చింది. సుంకాల ప్రకటనతో అమెరికాలో మళ్లీ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి. కంపెనీలు తిరిగి వెనక్కు వస్తాయని, విదేశీ మార్కెట్లకు ద్వారాలు తెరుస్తామని ఆయన చెప్పారు. అమెరికాలో పోటీతత్వం పెరిగి సరసమైన ధరల్లో వస్తువులు లభిస్తాయని, దీంతో అమెరికాలో మళ్లీ స్వర్ణయుగం మొదలవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనేక దేశాలు అమెరికా మేధో సంపత్తిని దొంగలించాయని, పలు దేశాలు అన్యాయమైన విధానాలను అవలంబించాయని ట్రంప్ ఆరోపించారు. అమెరికా దిగుమతి చేసుకున్న మోటార్ సైకిళ్లపై 2.4% సుంకాలు విధిస్తోందని ఆయన గుర్తు చేశారు. థాయిలాండ్, ఇతర దేశాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న ద్విచక్ర వాహనాలపై 60%, భారత్ 70%, వియత్నాం 75% సుంకాలు విధిస్తున్నాయని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్నారు. వాణిజ్య విషయానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు స్నేహితులు సైతం శత్రువు కంటే ప్రమాదకరమని ట్రంప్ అన్నారు. దక్షిణ కొరియాలో తయారవుతున్న కార్లు 80% అక్కడే అమ్ముడవుతున్నాయని, జపాన్లో తయారవుతున్న కార్లు అక్కడే 90% అమ్ముడవుతున్నాయని ఆయన అన్నారు. అదే అమెరికాలో తయారవుతున్న కార్లు ఇక్కడ తక్కువ సంఖ్యలోనే అమ్ముడవుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికాకు చెందిన ఫోర్డ్ కార్లు ఇతర దేశాల్లో చాలా పరిమిత సంఖ్యలో అమ్మకాలు జరుగుతున్నాయని ట్రంప్ అన్నారు. ఈ అసమతుల్యత అమెరికాకు నష్టం తెస్తోందని ఆయన తెలిపారు. అందుకే అన్ని విదేశీ తయారీ ఆటోమొబైల్స్పై 25% సుంకాలు విధించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.